Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు mangalagiri kaivaram balamba గారు. వీరి తల్లిదండ్రులు సుబ్బన్న గారు, వెంకమ్మ గారు. వీరు బాలా త్రిపుర సుందరి భక్తురాలు. అమ్మ యొక్క వివాహం సుబ్బయ్య గారితో అవుతుంది. 18 ఏళ్ల తర్వాత అమ్మకి భర్త చనిపోతారు. ఆ తర్వాత అమ్మ లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తూ మంత్రాన్ని ఉపదేశిస్తూ ఉంటారు. స్వామివారు ప్రత్యక్షమవుతారు, ఆమెకి వరాన్ని ఇస్తారు. సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామియే అన్నదానం చేయి అని చెప్పేసి అమ్మను కోరుకుంటారనమాట. అమ్మ అలా 18 అప్పుడు మొదలుపెట్టి 95 ఏళ్ల వయసు దాకా అన్నదాన కార్యక్రమాన్ని చేపడతారు. ఒకసారి అమ్మకి తలకి తీవ్ర గాయం తగిలి రక్తం కారుతూ ఉండి కళ్ళు తిరిగి పడిపోతే ఆ విష్ణుమూర్తి వారు వచ్చి అమ్మకి సేవ చేస్తారు. ఆ తర్వాత కొందరు ఋషులు అన్నదానానికి వస్తే వారు అమ్మని దీవించి వెళ్తారు. అసలు అమ్మ చరిత్ర చాలా బాగుంటుంది, ఫుల్ వీడియోలో వినండి. లక్ష్మీ నరసింహస్వామి అమ్మకి 4 ఏళ్ల వయసున్నప్పుడు ఒక బాలుడి రూపంలో వచ్చి ఒళ్ళో కూర్చొని మాట్లాడతారు. అన్నం పెట్టమని అడుగుతారు. అమ్మ అంటారు, నాకే తినడానికి అన్నం లేదు, నీకేం పెడతాను నాయనా అంటారు. ఆ సన్నివేశం అంతా కూడా చాలా బాగుంటుంది. తర్వాత అమ్మ చనిపోవడానికి సిద్ధపడతారు. తర్వాత స్వామివారు ఆపుతారు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా అమ్మ విధవ అని చెప్పేసి దగ్గరికి రానివ్వరు, గుడికి వెళ్ళనివ్వరు. కథ అంతా కూడా చరిత్ర ఈ రియల్గా జరిగిన ఈ స్టోరీస్ని మనం సినిమాలలో చూస్తున్నామేమో అని నాకు చాలా అనిపించేసింది అనమాట. మనకి డొక్కా సీతమ్మ గారు ఉన్నారు కదా, డొక్కా సీతమ్మ గారు ఎలా అన్నదానం చేస్తూ ఉంటారో అమ్మ కూడా తన 90 ఏళ్ళ వయసు దాకా అన్నదానం చేస్తూనే ఉంటారు. ఎంతో సమస్యలు ఎదుర్కొంటారు అనమాట, ఊళ్ళో వాళ్ళ మాటలు అంతా కూడా. కానీ ఏ రోజు కూడా స్వామివారికి ఇచ్చిన మాటని పొల్లుపోకుండా 90 ఏళ్ళ వయసు వరకు కూడా అమ్మ అన్నదానం చేస్తూనే ఉంటారు. మనకి తిరుపతిలో తరిగొండ వెంకమ్మ గారు విడోగా ఉండి స్వామివారికి హారతి ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పూజారులందరూ కూడా ఆపేస్తారు. కానీ స్వామివారు వాళ్ళ కలలోకి రావడము అండ్ స్వామివారి యొక్క నగలు మాయమవ్వడం అదంతా స్టోరీ కూడా చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారిలాగా వారిలాగా mangalagiri kaivaram balamba గారు కూడా అలానే అనమాట. గొప్ప సాధన పరురాలు. స్వామివారి కృప ఎంతగానో ఉండి స్వామి దగ్గరుండి వీరందరి చేత చక్కగా వారికి కావాల్సినటువంటి సేవలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారనమాట. అసలు కొందరి చరిత్రల్లో అండి స్వామి మాట్లాడుతూ ఉంటారు, ఇది నిజమా, ఇలా జరిగిందా అని ఎన్ని ఆలోచనలు వస్తుంటాయో. అప్పటి రోజుల్లో ఎంతో కష్టతరమైన సాధన. మళ్ళీ ఇప్పటికీ జనరేషన్ ఫాస్ట్గా ఉంది, అప్పుడు ఏమీ లేదు కదా అంత నాలెడ్జ్.